అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను క్యాబేజీ పచ్చడి ఎలా చేసుకుంటానో చూపిస్తాను. పచ్చడి చేసుకోవడానికి ముందుగా నేను 2 టీ స్పూన్ల పల్లీలు, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్ల పొట్టుపప్పు, 2 టీ స్పూన్ల ధనియాలు, అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయలు తీసుకొని వేయించుకుంటున్నాను. వీటిని నేను నూనె లేకుండానే వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా నూనె వేసైనా వేయించుకోవచ్చు. ఇవి అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకొని నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మీ రుచికి తగినట్లు తీసుకోండి. నేను బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. ఇవి పచ్చడికి చాలా రుచిగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత దీనిలో ఒక కప్పు క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే క్యాబేజీ ముక్కలతో పాటు ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీంతో పాటు కొద్దిగా చింతపండు, అలాగే అరకప్పు వరకు కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలో నేను 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. క్యాబేజీ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ముందుగా మనం వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా బెల్లము, అలాగే మనం వేయించి పెట్టుకున్న క్యాబేజీ టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీంతోపాటు నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కావాలంటే కొద్దిగా నీళ్లు వేసి తిప్పుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడానికి కొద్దిగా ఆయిల్ తీసుకొని దీనిలో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ పొట్టుపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి.
పోపు వేగిపోయిన తర్వాత దీన్ని పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నింటిలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ క్యాబేజీ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.